ఎవరు దొక్కకు రామ ఒక్కతే దొక్కు. పట్టుకో. చెల్ల అమ్మవారు అమ్మ.
అవతారమేది 10,000 శిరుడు నిన్నేడుకుందు అవతారమందు రెండు ముత్యాలు 10,000 శిరుడు నిన్నేడుకుందు ముత్యాలు పలికినట్టు మరి పలకరాదే. నీ తండ్రి ఎవరో నీ తల్లి ఎవరో నీ పేరు ఏందో అవతారం ఎత్తి ఆనందమేనా సంతోషమేనా మరి చెప్పరాదే. చెప్పు. పాట పాడినట్టు వాళ్ళ కాలి నీ తల్లి ఎవరు నీ తండ్రి ఎవరు నువ్వు ఎవరు చెప్పు.
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, ఓంకార రూపిణి, ఉజ్జయిని మహంకాళి, బెజవాడ కనకదుర్గ, శ్రీశైల మల్లికార్జున, నా తల్లి భ్రమరాంబిక.
ఎవరు నువ్వు?
నేనా? నేను బావిలో పుట్టిన దాన్ని. ఎల్లమ్మని, బల్కంపేట ఎల్లమ్మని.
మరి అవతారం ఎత్తి 10,000 మాత నిన్నేడుకుందు ఆనందమేనా సంతోషమేనా? అవతారం ఎత్తి లగ్గంబు నువ్వు మరి చేసుకున్నావు, అవతారం ఎత్తి పలుకులు నువ్వు మరి పలకరాదు.
ఆనందమే.
సంతోషమేనా?
సంతోషమే.
ఇంతటి వరకే ఆనందమేనా? మారు పండుగ మళ్ళా కావాలన్నా వద్దా? అవతారం ఎత్తి మరి చెప్పుకోవే నా చిన్ని లేక అవతారం అందము.
మారు పండుగ చెయ్యరా? కావాలి మారు పండుగ.
10,000 నీకు నిన్నేడుకుందు 36 కోట్ల అరుణులాకు శరణు, 76 కోట్ల దేవగణాల శరణు, 66 కోట్ల ఆచారవంతులు తండ్రి పరమేశ 10,000 తండ్రి నిన్నేడుకుందు. లోకాలు ఏలే లోక శంకరుడా 10,000 తండ్రి నిన్నేడుకుందు. మూడు గుళ్ళవాడా నా ముద్దలింగ, ఏడు గుళ్ళవాడా నా ఎటిలింగు, ఐదు గుళ్ళవాడా నా ఆత్మలింగు, పాది గుళ్ళవాడా నా పాలలింగు సహా సరిగట్టలున్న నా ఎడ్డిలింగు, నా రామలింగు ఓ రామలింగు, నా శంభులింగు ఓ జంగమయ్యా ఓ లింగమయ్యా 10,000 నైనంగ సహా. నిండు అమాస నాడు నిండు పూజాలు గుండన్న దానం తడి బట్ట దానం రుద్రాక్ష మాలలు పల్ల జడాలు నీకున్నే తండ్రి ఎడబొట్టు వాడా పుడుగోసి వాడా మూడు కన్నవాడంగ మూడు బొక్కలోడా 10,000 నీకు నిన్నేడుకుందు నా కన్న తండ్రి నీ ఆజ్ఞలే తీసి మైన వారే మరి గుట్టలయ్యంగ సహా. మరి మట్టెడు మౌరంబు మౌరాలు నీ మరి ఒంటి చూడు అవతారం ఎత్తి 10,000 తండ్రి సహా.
అడుగు అక్క.
పుట్టల్ల నేను మరి పుట్టినాను, పువ్వుల్ల నేను మరి పెరిగినాను, తొవ్వల్ల నేను మరి ఆడినాను, ఎరకాల పుట్టి ఎనమంచ గొప్ప నాదుండ చూడు.
నిన్నే గడి చూస్తావు. అడుగు.
అడుగు.
అవతారమందు 10,000 మాత నిన్నేడుకుందు ఆనందముతోటి సంతోషముతోటి అవతారమెత్తి చూడమ్మ మాతంగ.
నువ్వే చెప్తావా, ఇంకేమైనా చెప్తావా?
అనుమానమేమి లేదే అవతారమెత్తి 10,000 శరుడు నిన్నేడుకుందు.
గిట్ల చెప్తుంది
చెప్పమ్మా.
అనుమానం ఏమి లేదు బిడ్డ, ఆనందముతోటి సంతోషముతోటి చూడు
మళ్ళీ ఇది
ఈమె చెప్తుంది నువ్వు.
బిడ్డ అవతారం ఎత్తి నన్ను ఎత్తుకున్నారు ఆనందముతోటి సంతోషముతోటి. ఇన్నేళ్ల పొద్దు అవతారం ఎత్తి సక్క కూసబెట్టక అవతారం అన్నట్టు ఆగం పచ్చోలే ఆగం అవతారం అన్నట్టు ఐదు చూడు. నేటికైనా చూడు నా గద్దెలు మార్చి ఆనందముతోటి సంతోషముతోటి ఆనందపడ్డది సంతోషపడ్డది.
చెప్పు తల్లి, మంచిగా చెప్పు. ఇల్లు సంతోషంగా ఉండాలి, కోటి పైకి ఎక్కాలి తల్లి.
పరివేమి లేదే నా కన్న బిడ్డ, తలిసిన వారికి తల కింద నేను దిండోలే ఉంటా, పరివేమి లేదు నా కన్న బిడ్డ. ఇన్నేళ్ల పొద్దు ఎత్తుకున్న గాని ఎరగదు పరకాదు లేకుండా చూడు మరి చేసినారు అవతారం ఎత్తింగు సహా.
చెప్పు.
నా గద్దెలు చూడు ఆనందము తోటి కుసబెట్టక చూడు అవతారం ఎత్తి ఆగం పచ్చోలే ఆగంబు చూడు మరి చేసినారు. మూడు లగ్గాలు చేసిరు గాని నన్ను కూసునే పీటల అవతారం అన్నట్టు సరిగ్గా కూసబెట్టక ఆగం చేసిరు.
అవును, మాకు తెలియదు తల్లి.
నా పేరు బదలాం చేసిరు కదనే.
చేసిర్రు.
పండగ చేసి
తెలియకనే అమ్మా, మాకు తెలియక మీ
అరే
పండగ చేసి
మాకు తెలియదు కదా అమ్మా.
ఎన్నిసార్లు అన్నాడు వాడు?
అన్నాడు.
అవతారం అన్నట్టు దయ్యాన్ని కాదు, భూతాన్ని కాదు చూడు బిడ్డ, అవతారం ఎత్తి సుక్కలన్నీ ఆగమైన, పండగలు చేసి ఆగమైన అన్నట్టు అవతారం అన్నట్టు.
అదైతే కరెక్టే మళ్ళీ.
పైసలు పైసలు వచ్చినాయి, ఏం పని లేదు.
మరేమీ లేదు బిడ్డ, ఇంతమందిలో నేను చెబుతున్నా చూడరా, అవతారం ఎత్తి కన్న బిడ్డ అవతారం అందు వరకు వరకాదు, ఇప్పటి వరకైతే చూపిస్తా పోరా నా కన్న బిడ్డ. మరవకుంట చూడు, గద్దెలు మార్చుకున్న అవతారం ఎత్తి మరవక నువ్వు రెండు లగ్గాలు మరి చేసుకోవాలి చూడు, ఆనందంతోటి సంతోషం.
చేస్తామమ్మా.
చేస్తా.
మళ్ళీ చేస్తాం.
ముట్టింది చూడు, ముత్యమైతాది, పట్టింది
కలిగిస్తే చేస్తా.
బండారి.
బండారు. కాదు, నేను కూడా బదనం కావద్దు. మళ్ళీ మాకు గొడవ
పిన్ని నిమ్మకాయలు తీయాలండి.
ఒక్కరు అడుగు.
ఐదు.
కాదు మరి
ఐదు. పిన్ని, ఐదు నిమ్మకాయలు.
ఏమన్నా ఉంటే అంతా ఇప్పుడే నువ్వు చూసుకోవాలి.
నువ్వే చూసుకో. ఇప్పుడు
ఎందుకంటే ఆ భయమే వాళ్ళకి సగం ఉన్నది.
భయం అవుతుంది.
భయమేమీ లేదు బిడ్డ, అవతారం ఎత్తి నేను కదనే, అవతారం ఎత్తి
ఎక్కడెక్కడ ఉన్నాయని అమ్ముకునే ఇప్పుడు ఈ పరిస్థితులు ఉన్నాం మరి అన్ని నువ్వే చూడు ఇక.
ఎవరేది చేసినా గాని నేల కింద నేను నొక్కి పెడతా చూడు, నన్ను మరొకరు అవతారం ఎత్తి గురు బోధన నేను అవతారం ఎత్తి గురు లెక్క నేను కూర్చున్న కదనే, భయమేమి లేదు, బాధపడకు బిడ్డ, ఏమి చూడు. ఆపదకి సంపదకి అవతారం అన్నట్టు నా బాలుని పట్టుకోరి భయపడకురి, ఎందుకు భయపడుతున్నది?
మళ్ళీ ఆమె
నీ బాలుడు కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలి, అంత మంచిగా ఉండాలి, అందరికి ఆరోగ్యంగా ఉండాలి.
మళ్ళీ ఆ బాలుడు కూడా మంచిగా ఉండాలి, అంత కుటుంబం మంచిగా వస్తాను ఏది
వస్త్రం
అది అడుగు
తీయి, నడువు తీయి.
కోటి గురుడా శివజంగమయ్యా 10,000 తండ్రి నిన్ను ఏడుకుందు దాసరుల పల్లి దండు మారమ్మనంటి 10,000 శరుడు నిన్ను ఏడుకుందు పంచకుండే దాన్ని కూడా మరవాకు చూడు అవతారం ఎత్తి సెల్లె బాలమ్మని అవతారం అందు పంచకుండే బాలిని కూడా అవతారం అన్నట్టు మరవకుంట దాని నాది
పంచకుండా ఆమె ఎవరో నాకు తెలియజెప్పు.
పాలమ్మని అని చెప్తున్నా.
ఇప్పుడు మంచిగా సెట్ అయిందా అమ్మా?
నాది 16 పండుగ వెళ్ళినాక చేసుకో.
16 పిల్ల
16 పండుగ నాడు చేద్దాం అనుకుంటున్నా.
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా? మళ్ళా నువ్వు ఇది 16 పండుగ చేయాలా? నేను కూడా బదనం కావద్దు, మళ్ళీ అడవిలో వచ్చి చేయించింది మళ్ళీ గిట్లా అని అంటారు మళ్ళీ నన్ను.
ఎందుకు ఏ అవతారం అన్నట్టు ఎందుకు భయపడుతున్నావు? అదేం చేస్తావు?
16 పండుగ రేపు చేస్తారండి.
మళ్ళీ ఆమెకు నోరు పెద్దగా ఉంది.
ఒక్కరు మాట్లాడు.
గట్లా వీళ్ళు కూడా మంచిగా ఉండని నాయన.
ఎంతమంది సామాన్యం ఎవరైనా ఒకరు అడుగు.
శివకోటి గురుడా శివజంగమయ్యా 10,000 తండ్రి నిన్ను ఏడుకుందు దాసరుల పల్లి దండు మారమ్మనంటి అవతారమెత్తి 10,000 తండ్రి నిన్ను ఏడుకుందు ఓం నరసింహ ఉగ్ర నరసింహ లచ్చ నరసింహ మచ్చ నరసింహ కాండాలు ఈ ప్లైతమాల పుట్ట సింతమాల అరికాలు నక్షత్రం.